Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి thirty seven news.
Ghantasala మండలం తెలుగు రావుపాలెం ఆర్సీఎం చర్చిలో జరుగుతున్న జనవరి గుడి పండుగ సందర్భంగా ఘంటసాల మండలం టీడీపీ ఆధ్వర్యంలో మాజీ ఉప సభాపతి మండలి బుద్ధ ప్రసాద్ బుధవారం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఘంటసాల మండలం టీడీపీ అధ్యక్షులు తుమ్మల చౌదరి బాబు, ఎంపీటీసీ తాడికొండ వెంకటేశ్వరరావు, చిన్న తెలుగు రావుపాలెం, శ్రీకాకుళం, చల్లపల్లి సర్పంచులు రాచూరి ప్రసాద్ బాబు, ముప్పనేని రవిప్రసాద్, పైడి పాముల కృష్ణకుమారి, టీడీపీ ఎస్సీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షులు దిరిసం వెంకట్రావు, మాజీ ఎంపీటీసీ కెఎస్ చక్రవర్తి, మాజీ సర్పంచ్ ఆరుంబాక రవి, టీడీపీ మండల కార్యదర్శి పరిసే చలపతి, సంఘం పెద్దలు ఆరుంబాక రాము, పెద్ద ముత్తేవి వసంతరావు, మట్టా శేఖర్, చాట్రగడ్డ చిన్ని, సంఘస్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు ఘంటసాల మండలం తెలుగురావుపాలెం గ్రామంలో ఉన్న ఆర్సిఎం చర్చ్ ఇదే రోజు ఓపెనింగ్ అయ్యి ప్రతి సంవత్సరం వార్షికోత్సవం జరపడం జరిగింది. అలాగే ఈరోజు కూడా వార్షికోత్సవం జరపడం జరిగింది. ఆర్సిఎం చర్చ్ ఫాదర్ అయిన జాకా ప్రసాద్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థన చేసి గ్రామం అందరూ చల్లగా ఉండాలని, అలాగే మన రాష్ట్రం అలా దేశం కూడా చల్లగా ఉండాలని ప్రత్యేక ప్రార్థన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజకీయ నాయకు నాయకులు, ప్రజలు పార్టీల అతీతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెండు వేల మందికి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తున్నాం. అలాగే ఈ ఈ కార్యక్రమం వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి, రాజకీయ నాయకులకు, అధికారులకు, అనధికారులకు, పార్టీ మిత్రులకి అందరికీ మా గ్రామం తరపున మరియు మా సొసైటీ తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు చేస్తున్నాము.
అన్నదానం ఎంతమంది చేసి ఉంటారు?
రెండు వేల మందికి అన్నదానం చేయడం జరిగింది. అలాగే ఈ అన్న కార్యక్రమం ముందుగా దా విరాళించిన దాతలు కూడా ప్రత్యేకమైన దా మా గ్రామస్తుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.